అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది. ఇంకో 2 రోజులు అయితే 100 రోజులు అవుద్ది. సో ప్రభుత్వంలో చాలా వర్గాలు నామినేటెడ్ పదవుల కోసం వెయిట్ చేస్తున్నారు. రాజకీయ నిరుద్యోగులు అంటే ఇన్ఛార్జీలుగా పనిచేసిన వాళ్ళు, చివరి నిమిషంలో టికెట్ రాని వాళ్ళు, అలాగే పార్టీ కోసం శ్రమపడి ద్వితీయ శ్రేణిలోనే ఉండిపోయిన వాళ్ళు, పార్టీ కోసం బ్యాక్ ఎండ్లో చాలా పనిచేసిన వాళ్ళు, టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు, ఇలా చాలామంది ఉన్నారు. సో ఈ టీడీపీలో ఉన్నారు, జనసేనలోనూ ఉన్నారు. సో ఈ నామినేటెడ్ పదవుల విషయంలోనే ఒక కొలిక్కి రావడం లేదు కసరత్తు. దీనిలో టీడీపీకి జనసేనకి ఏకాభిప్రాయం రావట్లా. జనసేన వాళ్ళు అడుగుతున్న పదవులు కీలకమైన పదవులు ఉన్నాయి, ప్లస్ ఎక్కువ ఉన్నాయి. టీడీపీ ఏమో ఆ పదవులు ఇవ్వడానికి ఇష్టపడట్లా, అందుకని లేట్ అవుతుంది. మేబీ మరొక 2-3 రోజుల్లో ఫైనల్ అవ్వచ్చు అంటున్నారు. సో దీనిలో రకరకాల సోషల్ మీడియా పుకార్లు ఉన్నాయి. సోషల్ మీడియాలో రకరకాల జాబితాలు చక్కర్లు కొడుతున్నాయి. సో మన దగ్గరకు వచ్చింది ఒక సోషల్ మీడియా లిస్ట్ ఒకటి వచ్చింది. ఆల్మోస్ట్ దీనిలో ఒక 90%, 80 to 90% correct అని నమ్ముతున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తాను. సోషల్ మీడియాలో వచ్చిన లిస్టే కాకపోతే నిజాన్ని మేబీ ఫ్యాక్ట్ అవ్వచ్చు. అందులో మనం చూసుకుంటే టీటీడీ చైర్మన్గా టీడీ జనార్దన్ గారి పేరు, అంటే యాక్చువల్లీ బీఆర్ నాయుడు గారి పేరు అనుకున్నారు. TV5 చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారి పేరు ఫైనల్ అనుకున్న దశలో టీడీ జనార్దన్ గారి పేరు తెర మీదకి వచ్చింది. అంటే మేబీ వీళ్ళిద్దరిలో ఎవరికి ఇస్తారనేది చూడాలి. టీడీ జనార్దన్ గారు ఏంటంటే తన సన్నిహితులకు తనే అని చెప్తున్నారు. బీఆర్ నాయుడు గారి వర్గం కూడా ఎస్ తనకే అని చెప్తున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు బీఆర్ నాయుడు గారికే ఇవ్వచ్చు. తర్వాత ఆక్వా బోర్డు చైర్మన్గా మంతెన రామరాజు గారు, మాజీ ఎమ్మెల్యే, దాదాపుగా ఆయనకే కన్ఫర్మ్, ఇంకా మార్పు ఉండదు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా దేవినేని ఉమా గారు, సో ఇది అత్యంత కీలకం. అలాగే అమరావతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక కార్పొరేషన్ అదొకటి క్రియేట్ చేసి ఆ పరిధిలో ఆలపాటి రాజా గారికి కూడా ఒక పదవి ఇస్తారు, దాదాపుగా కన్ఫర్మే. అలాగే కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆర్ శ్రీనివాసులు రెడ్డి గారు, కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా ధర్మవరం సుబ్బారెడ్డి గారు, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా గిడ్డి ఈశ్వరి, అలాగే ఉడా చైర్మన్ అంటే విఎంఆర్డిఏ విశాఖ, అక్కడ గండి బాబ్జీ గారి పేరు దాదాపుగా పరిశీలనలో ఉంది. ఆయన కాని పక్షంలో గొంప కృష్ణ, వీళ్ళిద్దరిలో ఎవరు కొలికిస్తారు? నాకు తెలిసి గండి బాబ్జీ గారికి ఇవ్వచ్చు. గొంప కృష్ణ గారికి వేరే పదవి ఒకటి చూస్తున్నారు, ఉత్తరాంధ్ర రీజియన్ ఏపీఎస్ఆర్టీ చైర్మన్ కావచ్చు, లేదంటే మారిటైమ్ బోర్డు కానీ చూస్తున్నారనమాట. అలాగే మెడికల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా శివప్రసాద్ గారు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా పీతల సుజాత పేరు, ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా గన్ను వీరాంజనేయులు, ఏపీఐఐసి చైర్మన్గా ఉక్కు ప్రవీణ్ కుమార్ గారి పేరు పరిశీలనలో ఉంది. అది ఆయన కాని పక్షంలో మరొక నాయకుడికి చూస్తున్నారనమాట. ఈ తర్వాత రాయలసీమ అభివృద్ధి మండలి చైర్మన్గా రాటకొండ మధుబాబు, మదనపల్లి నియోజకవర్గానికి ఆయన పేరు పరిశీలనలో ఉంది. ఏపీ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా బత్తుల తాతయ్య గారి పేరు పరిశీలనలో ఉంది. కాకపోతే ఈ పేరు బీజేపీ నేతలు కూడా అడుగుతున్నారు ఈ పదవిని. సోమవీర్రాజు గారికి కూడా ఇవ్వచ్చు అంటున్నారు. తర్వాత మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కావల్ గ్రీష్మ గారి పేరు పరిశీలనలో ఉంది. లైబ్రరీ కార్పొరేషన్ చైర్మన్గా శ్రీరామ్ చిన్నబాబు గుండ్లపల్లి, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్గా ఎంఎస్ బేగ్ పేరు పరిశీలనలో ఉంది. అలాగే అజీజ్ గారి పేరు కూడా పరిశీలనలో ఉందన్నమాట. గవర్ కార్పొరేషన్ చైర్మన్గా కొణతాల రత్నకుమారి, ఉర్దూ అకాడమీ చైర్మన్గా ఖాదర్ బాషా, మార్క్ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్గా కిమిడి నాగార్జున, బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్గా బుచ్చి రాంప్రసాద్, శాప్ చైర్మన్గా పరిటాల శ్రీరామ్ గారి పేరు లేదంటే దామచర్ల సత్య వీళ్ళిద్దరిలో ఒకరికి ఇవ్వచ్చు అంటున్నారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా రాయపాటి అరుణ, ఏపీఎస్ఆర్టీసీ రాయలసీమ రీజియన్ చైర్మన్గా కర్ణాట అమర్నాథ్ రెడ్డి, ఏపీఎస్ఆర్టీసీ ఉత్తరాంధ్ర రీజనల్ చైర్మన్గా దాడి రత్నాకర్, ఉభయ గోదావరి జిల్లాల ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా వలవల బాబ్జీ, సింహపురి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా పానూరెడ్డి దినేష్ రెడ్డి, ఎస్టీ కమిషన్ చైర్మన్గా కిడారి శ్రవణ్ కుమారు, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గొట్టుముక్కల రామరాజు, మీట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రగణ్ నాగేశ్వరరావు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా మన్నవ మోహనకృష్ణ, మాల కార్పొరేషన్ చైర్మన్గా పంతగాని నరసింహప్రసాద్, కాపు కార్పొరేషన్ చైర్మన్గా కోరాడు రాజబాబు అంటున్నారు. కురూపు కార్పొరేషన్ చైర్మన్గా రామాంజనేయులు, యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా నాగేశ్వర యాదవ్, డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా చింతకాయలు విజయ్ పాత్రుడు అంటున్నారు. కానీ జీవీ రెడ్డి గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. అలాగే తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి గారి పేరు పరిశీలనలో ఉంది. కానీ ఇప్పుడు నరసింహ యాదవ్ గారి పేరు ఫైనల్ లిస్టులోకి వచ్చింది. నరసింహ యాదవ్ అంటే గతంలో ఆయన తుడా చైర్మన్గా పనిచేశారు, ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది. మేబీ దివాకర్ రెడ్డి గారు లేదా నరసింహ యాదవ్కి ఇవ్వచ్చు. నుడా చైర్మన్గా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు, అలాగే AP police and warehousing AP police and housing corporation చైర్మన్గా మాండ్ర విజయానంద రెడ్డి గారు, సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా కర్రోతు బంగారరాజు, మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా Undavalli Sridevi, Lepakshi urban development corporation చైర్మన్గా ఆలవ నరసానాయుడు, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా గోనుగుంట్ల కోటేశ్వరరావు, ఇట్లా ఇవన్నీ చెప్తున్నారు. వీటితో పాటు కొంతమంది సలహాదారులు ఉంటారు, ప్రభుత్వ విప్పులు ఉంటారు, టీటీడీ బోర్డు మెంబర్స్ ఉంటారు, ఇలా చాలా పదవులు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునేయే కాదు, ఇంకా ఒక 20-30 పదవులు ఉన్నాయన్నమాట. విప్పులు ఉన్నారు 14 మంది, అలాగే టీటీడీ బోర్డు మెంబర్స్ ఉన్నారు ఓ 12 మంది ఉంటారు వాళ్ళు కూడా ఆ పదవులు. అలాగే పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకు కూడా రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉన్న పదవులు ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు దర్శి నుంచి పోటీ చేసి ఓడిపోయిన లక్ష్మి గారికి, అలాగే ఆయన ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఎరిక్షన్ బాబు గారికి, అలాగే పుంగనూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన చల్లాబాబు గారికి, వీళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, చూస్తున్నారు. సో మేబీ ఒక 2-3 రోజుల్లో ఫైనల్ అవ్వచ్చు అంటున్నారు అనమాట. Thank you.